పాముకి ఎంత పాలు పోసి పెంచినా అది విషమే చిమ్ముతుంది అన్న చందాన మన జీవితంలో కూడా చాలామంది ఏం చేస్తుంటారంటే, వాళ్ళకి ఎంత నువ్వు మేలు చేసినా, ఎంత మంచి చేసినా తిరిగి వాళ్ళు నీ మీద విషమే చిమ్ముతుంటారు. అది వాళ్ళ స్వభావం లాగా, పాము లాంటి స్వభావం కలిగిన వాళ్ళలాగా. అలాంటి వాళ్ళు కనుక మీ జీవితంలో కానీ, నా జీవితంలో కానీ, మన జీవితాల్లో ఉంటే వాళ్ళకి దూరంగా ఉండటం మంచిది. వీలైతే, ఇంకా వీలైతే వాళ్ళకి అసలు వాళ్ళని అసలు కట్ చేసుకోవడమే మంచిది. అలాంటి వాళ్ళతో రిలేషన్షిప్ కానీ, బంధుత్వం కానీ ఏదైనా ఉంటే కట్ చేసుకోవడమే మంచిది. ఎందుకంటే వాళ్ళతో ఉపయోగం లేకపోగా మన మీద విషం చిమ్ముతుంటారు. మనం అభివృద్ధికి ఆటంకం కలిగిస్తూనే ఉంటారు మనతో ఉండి. అలాంటి వాళ్ళకి దూరంగా ఉండటమే మంచిది. ఎందుకంటే పాము ప్రేమగా కరిసిన, పగతో కరిసిన మనిషికి ప్రమాదమే కాబట్టి. ఏమంటారు? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. రెగ్యులర్గా Daily Telugu Vani చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ have a great.